Hi, welcome to our channel Kutti and Nani's lifestyle. ఈరోజు శ్రీరామనవమి కాబట్టి శ్రీరామనవమి special డిషెస్ పానకం ఇంకా వడపప్పు ఎలా తయారు చేసుకోవాలో చూద్దాం. పానకం హాఫ్ లీటర్ పైన వాటర్ తీసుకున్నానండి నేను. ఒక కప్పు బెల్లం తీసుకున్నాను. అది బాగా కరిగే వరకు కరిగిస్తూ ఉండాలి. సో కరిగాక ఒకసారి వడపోసుకోవడం మంచిది, ఎందుకంటే డ బెల్లంలో కొన్ని డస్ట్ పార్టికల్స్ ఉంటాయి కాబట్టి వడపోసుకోవడం మంచిది. సో వడపోసుకున్న తర్వాత కొద్దిగా ఇలాచి పౌడర్ పౌడర్ అన్నా వేసుకోవచ్చు, అలాగే యాలకులు నేను అలాగే వేసాను, నేను పౌడర్ యూజ్ చేయలేదు. అండ్ కొద్దిగా మిరియాల పొడి, అంతే పానకం రెడీ. సో శ్రీరామనవమి special అండి ఇది. సో ఇంకా సో శ్రీరామనవమి special పానకం రెడీ. సో ఇంకా వడపప్పు ఎలా తయారు చేసుకోవాలో చూద్దాం. వడపప్పుకు ముందుగా పెసరపప్పును ఒక టూ త్రీ అవర్స్ ముందే మనం బాగా కడిగి నానబెట్టుకోవాలండి. ఒక త్రీ అవర్స్ బాగా నానితే బాగుంటుంది. సో బాగా నానిన తర్వాత ఆ వాటర్ అంతా తీసేసి పప్పు మాత్రం తీసుకోవాలి. ఇందులోకి కీరా, క్యారెట్ అండ్ కొత్తిమీర అండ్ పచ్చిమిర్చి అండ్ సాల్ట్ వేసి మిక్స్ చేసుకోవాలి. క్యారెట్ కొత్తిమీర ఆప్షనల్ అండి. నార్మల్గా అయితే కీరా అండ్ పచ్చిమిర్చి సాల్ట్ వేసుకుంటారు. సో ఇంకా పిల్లలకి అలా పెడతాం కాబట్టి హెల్తీనే కాబట్టి క్యారెట్ ఇంకా యాడ్ చేసుకోవాలంటే మామిడికాయ ముక్కలు కూడా యాడ్ చేసుకోవచ్చు. సో శ్రీరామనవమి అనగానే శ్రీరామనవమి అనగానే మనకు గుర్తొచ్చేవి పానకం ఇంకా వడపప్పు. చాలా చాలా సింపుల్ అండి, చాలా సింపుల్ ఇంగ్రీడియంట్స్తో చాలా సింపుల్గా చాలా తొందరగా ప్రిపేర్ చేసేసుకోవచ్చు. సో మీరు కూడా ఈ శ్రీరామనవమికి హ్యాపీగా పానకం ఇంకా వడపప్పు చేసుకొని నైవేద్యం పెట్టుకొని చుట్టుపక్కల అందరికీ పంచండి, చాలా మంచిది. Thank you for watching. Please do like, share and subscribe.